అందరికీ నమస్కారం అండి. నా పేరు మనస్విని, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను ఈ Free Gurukul యాప్ అనేది యూట్యూబ్లో చూసి రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. యూట్యూబ్లో చూసినప్పుడు ఈ Free Gurukul యాప్లో <clears throat> digital class, that digital classes ఇంత 1 month of time period tailoring ఎలా నేర్పుతారా అని ఒక డౌట్ఫుల్తో అయితే నేను ఈ కోర్స్లో జాయిన్ అయ్యడం అయితే జరిగింది. ఈ నా 1 మంత్ కోర్స్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మా మేడం పేరు కృష్ణవేణి మేడం. ఈ కృష్ణవేణి మేడం గారు ఎంతో చక్కగా, ఎంతో క్లియర్గా నోట్స్, వీడియోస్ అనేది వాట్సాప్లో అప్లోడ్ చేశారండి. మేడం అందరికీ డౌట్, ప్రతి ఒక్కరికి కూడా డౌట్స్ అనేది క్లారిఫై చేశారండి. నేను ఈ మంత్లో నేర్చుకున్నటువంటి ఒకసారి చూద్దామండి. బ్లౌజ్, డ్రెస్ టాప్, Salwar, పిల్లలకి ఫ్రాక్ అండి, అండ్ శారీ పెట్టికోట్. ఇంత తక్కువ టైంలో ఇంత తక్కువ ఫీజుతో ఎంతో క్వాలిటీ కోర్సెస్ అందించి మనలో సెల్ఫ్ కాన్ఫిడెంట్ని బిల్డ్ చేసినటువంటి కృష్ణవేణి మేడంకి, అట్లాగే ఈ Free Gurukul యాప్ ఫౌండర్ అయిన రాజా సారికి, ఎంటైర్ టీం అందరికీ కూడా నా హార్ట్ఫుల్లీ thanks అండి. Thank you so much.